హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడి కందనకాయలు అలాగే కార్జం. ఈ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూడండి. పదండి, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకుని ఇందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఈ కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చాలామంది కోడి తొక్కలు అని కూడా అంటూ ఉంటారు వీటిల్ని, కానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ ముందు మటన్, చికెన్ కర్రీలు, ఫిష్ కర్రీలు కూడా పనికిరావండి. ఇందులో రెండు మూడు పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి వేసుకుందామండి. అంత టేస్ట్గా ఉంటుందండి. చికెన్ కర్రీ, మటన్ కర్రీ అలాగే ఫిష్ కర్రీ కంటే ఎక్కువ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇందులో కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, లవంగా చెక్క, రెండు ఉల్లిపాయలను వేసుకున్న మసాలా పేస్ట్ అండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇలా కనుక చేసుకుంటే ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి. ఏ కూరలు దీని ముందు అసలు పనికిరావండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ కార్జం కందనకాయలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. నేనైతే హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. శుభ్రంగా నీట్గా కడిగి ముందుగానే పక్కన పెట్టుకున్నానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఇందులో రుచికి తగినంత ఉప్పును వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే రుచి రాదు, అందుకని ఉప్పునైతే వేసుకుందామండి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత మనం తినేదాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే గరం మసాలా పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేసుకుందామండి. లవంగా చెక్క ఇలాచీ పౌడర్ అండి, అది సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు వేయకుండా, ఇందులో వాటర్ పోయకుండా, ఈ కందనకాయలు కార్జంలో వాటర్ ఉంటాయి కదండి, వాటరు ఆయిల్ పైకి వచ్చేలాగా కొంచెం మగ్గించుకుందామండి. ఇందులో అప్పుడే వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఈ కర్రీ అయితే పుల్కా, చపాతీ, రోటీల్లో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి రైస్లో కూడా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఈ మసాలా వాటర్ అండి, ఈ వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి ఈ కర్రీ అంతా కలుపుకుందామండి. సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. కార్జం కందనకాయల కర్రీ అండి ఇది.
అన్ని కూరలు ఒక ఎత్తు అయితే ఈ కూర ఒక ఎత్తు అండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. నేను ట్రై చేసిన తర్వాతే వీడియో చేసి చూపిస్తున్నానండి. దగ్గరగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. అప్పుడు సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ మా కర్రీ. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ కార్జం కందనకాయల కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే రెండు మూడు ఇలాచీలు మెత్తగా చేసి వేసుకుందామండి. చివరిలో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. రోటీ, చపాతీ, పుల్కా వాటిల్లో ఈ కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇప్పుడే మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you.